హలో అండి, అందరికీ good morning, very very good morning అండి. అందరూ బాగున్నారని అనుకుంటూ చూద్దాం, డైరెక్ట్గా మ్యాటర్లోకి వద్దాం. ఏంటంటే మరీ ఈ డిబేట్ ఎక్కువైపోయిందండి ఈ మధ్య, గ్రూప్ టూ పోస్ట్పోన్ అవుతుందా లేదా, అవుతుందా లేదా, అవుతుందా లేదా అని. అవ్వాలి అంటే ఏం చేయాలి అని ఈ వీడియోలో చూద్దాం ఒకసారి. బట్ ఒక్కసారి ఆలోచించండి, మీకు పోస్ట్పోన్ అవసరమా లేదా, మీకు కావాలా వద్దా, ఫస్ట్ మీరు థింక్ చేయండి. మీకు కావాలి అంటే ఈ వీడియో చూడండి, లేదు వద్దు మేము చదువుకుంటాం ఎప్పుడు పెట్టినా ఎగ్జామ్ రాస్తామంటే you can leave అండి, ఓకేనా? జస్ట్ చూడండి ఒకసారి, మీకు గ్రూప్ టూ పోస్ట్పోన్ అవ్వాలా వద్దా, మెయిన్ అదేనండి. ఈ ఈ వీడియోలో మ్యాటర్ వచ్చి మెయిన్ అదే. ఓకే, ఒకసారి చూద్దాం ఫస్ట్ గ్రూప్ టూ కోసం ఎవరెవరు ఏమేమి ట్రై చేస్తున్నారు ఒకసారి చూద్దాం ఫస్ట్. దాని తర్వాత మీరు డిసైడ్ అవ్వండి మీరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలా వద్దా అనేది, ఓకేనా? ఒకసారి చూడండి, ఇలా ఇలా చాలామంది చాలా చోట్ల మనకు గ్రూప్ టూ పోస్ట్పోన్ అవ్వాలి, పోస్ట్పోన్ అవ్వాలని ట్రై చేస్తున్నారండి, ఓకేనా? సో ఇది వీళ్ళు ఏమడుతున్నారు అందరూ, group two postpone for three months, group two postpone for three months అడుగుతున్నారండి. Every year job calendar ఇవన్నీ ఇప్పుడు కొత్తగా మనకి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి వీళ్ళు ఇలా కొన్ని కొన్ని డిమాండ్స్ వినిపిస్తూ ఉన్నారు మన గవర్నమెంట్కి. బట్ ఇలా చాలా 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 తక్కువ మంది చేస్తున్నారు. మహా అయితే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మెంబర్స్ ఉన్నారు అనుకోండి మన యూత్ అన్ఎంప్లాయ్మెంట్ పీపుల్, మహా అయితే టెన్ ఫిఫ్టీ మెంబర్స్ పోరాడుతున్నారండి అంతే. ఇంకా మిగతా eighty eighty five percent members అందరూ ఏం చేస్తున్నారు, ఆ రూమ్లో కూర్చొని ఆ వీళ్ళైతే వీళ్ళు పోరాడుతున్నారు కదా, ఆ మనకు వచ్చేస్తుందిలే, ఆ వీళ్ళు చేస్తే మనం కూడా బెనిఫిట్ అవుతాంలే అనుకుంటున్నారండి. సో అలా అనుకోకండి. Why because వీళ్ళు పోరాడితే మీకు వస్తుంది అనేది చాలా తప్పు, అలా అనుకోవడం చాలా తప్పు అండి. ఎందుకంటే ఎవరో పోరాడితే మనకు రావడం కాదు. అట్లీస్ట్ మీరు కూడా మీ దగ్గరలో ఏమన్నా ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు, టెలిగ్రామ్ గ్రూప్స్లో ఏమన్నా మెసేజెస్ వచ్చినప్పుడు రెస్పాండ్ అవ్వడము, లేకుంటే వాళ్ళు ట్విట్టర్లో ట్వీట్ చేయమన్నప్పుడు రెస్పాండ్ అవ్వడము, అలా ఏదో ఒకటి మీరు కూడా ఒక రెస్పాన్స్ ఇవ్వండి. మీరు కూడా ఈ క్యాంపెయినింగ్లో పార్ట్ అని జస్ట్ చెప్పండి. మీరేమి twenty four hours time waste చేసుకొని దీని మీద కూర్చొని అని ఎవ్వరు చెప్పరండి. జస్ట్ ఇలా ఏమైనా జరిగినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ, మీ ఇప్పుడు హైదరాబాద్ అశోక్ నగర్లో ఉంటారు, అక్కడ గాంధీనగర్లో అప్పుడప్పుడు చిన్న చిన్న గ్యాదరింగ్స్ జరుగుతుంటాయి, అక్కడికి వెళ్ళడం కానీ, లేదంటే విజయవాడ, విజయనగరం, విశాఖపట్నంలో అక్కడ కూడా ఏమైనా చిన్న చిన్న మీటింగ్స్ అవి ఇవి చేస్తూ ఉంటారు, అక్కడికి వెళ్ళడం కానీ, ఇలా చాలామంది కష్టపడుతున్నారండి పాపం, వాళ్ళకేం సరదా కాదు, ఓకేనా? ఇప్పుడు ఎవరో ఒకరో ఇద్దరు ముగ్గురు వాళ్ళ సొంత బెనిఫిట్స్ కోసం పోరాడుతున్నారు అలా అని కాదండి. చాలామంది జెన్యున్గా కూడా ఈ మధ్య ఇలా ట్రై చేస్తూ ఉన్నారు మన కోసం. సో మీకోసమే కదా అండ్ మన కోసం ఇది పోస్ట్పోన్ అవుతేనే బెటర్ అని చాలామంది అంటున్నారు. ఏమన్నా పోల్స్ అవి ఇవి పెడితే మాత్రం థౌజండ్స్ ఆఫ్ మెంబర్స్ ఓటింగ్ చేస్తున్నారు. కానీ ఎక్కడ రెస్పాండ్ అవ్వండి అంటే మాత్రం ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదండి. అందుకే ఇది ఈ వీడియో చూస్తున్నా ఒకసారి చూడండి. ఈయన షేక్ సిద్దిక్ అని మీకు ఆల్రెడీ మ్యాక్సిమం అందరికి తెలిసే ఉంటారు. ఈయన ఆల్రెడీ ముఖ్యమంత్రి గారిని ఒక టూ టైమ్స్ కలిశారండి. ఈ పోస్ట్ పోన్ విషయమై ఆల్రెడీ టూ టైమ్స్ కలిశారు. ఈరోజు నారా లోకేష్ గారిని కూడా కలిసేకి వెళ్తాం అంటున్నారు. సో అది కూడా చూద్దాం ఒకసారి కలిసారా లేదా, ఏమైంది అని. సో ఇలా వీళ్ళు ఇక్కడ జేఏసీ కన్వీనర్ అండి. సో ఇక్కడ వీళ్ళు ఇలా కలిసి ట్రై చేస్తున్నారు. ఇలా మన మనలాంటి స్టూడెంట్స్ అందరు చాలామంది ఇట్లా ప్లకార్డ్స్ పట్టుకుని చూస్తూ ఉన్నారు. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి ఒకసారి. మొన్ననే మన సీఎం గారికి ఒక గ్రూప్ టూ మెయిన్స్ని రెండు ఎగ్జామ్ వాయిదా వేయడం కోసం చిన్న లెటర్ రాశారండి. ఆంధ్రప్రదేశ్ గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్కి సన్నద్ధ సుమారు నైంటీ టూ థౌసండ్ మెంబర్స్ మన ఏప్రిల్ టెన్త్ రిలీజ్ అయిన results almost one ten day one ten days తర్వాత జూ డేస్ తర్వాత జూలై ట్వంటీ ఎయిత్ ఎగ్జామ్ పెట్టాలని ప్రకటించినారు. ఇందులో ఎకానమీ ఉంటుంది, ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ ఇవన్నీ ఉంటాయి. కొత్త మనకి బడ్జెట్స్ వస్తాయి. సో ఇవన్నీ చదువుకోవడానికి కొంచెం టైం సరిపోదు మాకు. ఒక two months at least group two రెండు నెలలు అదనపు సమయంతో అక్టోబర్ మొదటి వారంలో మెయిన్స్ ఎగ్జామ్స్ నిర్వహించేలా చర్యలు తీసుకుని కోరుతున్నాము. రిక్వెస్ట్ లెటర్ టైప్ చేశారండి. సో టైప్ చేసి మన సీఎం గారికి ఇచ్చారు. ఓకేనా. సో ఇదొకటి. నెక్స్ట్ మన డైలీ ఈనాడు పేపర్లో కానీ పేపర్స్లో అక్కడిక్కడ పడుతున్నాయండి. అది గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష రెండు నెలలు వాయిదా వేయాలి అది ఇది అని. ఇక్కడ నిరుద్యోగ ఐకాస అధ్యక్షుడు ఒక ఆయన కోరారు. తర్వాత మళ్ళీ ఇంకోటి ఏంటంటే గ్రూప్ వన్ ఎగ్జామ్కి కూడా వన్ is to fifty తీసారండి మన రీసెంట్గా. దాన్ని గ్రూప్ వన్ని వన్ is to hundred చేయాలని అది కూడా అడుగుతున్నారు. ఆ డిమాండ్ కూడా వినిపిస్తున్నారు. ఒకసారి దానికి కూడా చూడండి, ఓకేనా. తర్వాత డిప్యూటీ డిఈఓ ఎగ్జామ్కి దా మెయిన్స్ కూడా వన్ is to hundred చేయాలి అని దానికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు అనమాట చాలామంది, ఓకేనా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు గ్రూప్ టూ మీ ఫ్రెండ్స్ కానీ మీ బ్రదర్స్ మీ సిస్టర్స్ ఎవరో ఒకరు ఉంటారు, మీకు తెలిసిన వాళ్ళ రిలేటివ్స్ సమ్మన్ ఎవరో ఒకరు ఉంటారు. జస్ట్ చెప్పండి వాళ్ళకి ఒకసారి, ఇలా ఉంది, ఇలా ఇస్తున్నారు అందరూ, మీరు కూడా ఏమైనా పార్టిసిపేట్ చేశారా అని ఒకసారి చూడండి. ఈ ఈ చూడండి ఈరోజు ఈరోజు twenty two six twenty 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 ఈ రోజు డేట్ ఇది. ఓకే చూడండి డేట్ ఈరోజు అయితే మంగళగిరి నారా లోకేష్ గారు హెచ్ఆర్డి మరియు IT మంత్రి వర్యులు గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ రెండు నెలలు వాయిదా వేయటం గురించి. సో సేమ్ అండి, ఇందాక మనం మ్యాథ్స్ చూసాం కదా, గ్రూప్ టూ టెన్త్ రిలీజ్ అయ్యాయి, జూలై ట్వంటీ ఎయిత్ ఎగ్జామ్ ఉంది, నైంటీ టూ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు almost. So group two mains exam July రెండు నెలలు అదనపు సమయం అడుగుతున్నారు. అక్టోబర్ మొదటి వారంలో మెయిన్స్ ఎగ్జామ్ జరిగేలా చూడమని ప్రాధేయపడుతున్నారు. సో ఇలా అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారండి. చాలా తక్కువ మంది ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాము అంటున్నారంట. సో ఇప్పుడు మన గవర్నమెంట్ ఆఫీషియల్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, ఏదో కొద్దాం కొంచెం కొంతమంది పీపుల్ మాత్రమే ఇలా చేస్తున్నారు, చాలామంది పీపుల్ అసలు పార్టిసిపేట్ చేయట్లేదు. నిజంగా పోస్ట్ పోన్ అవ్వాలా వద్దా అనే ఉద్దేశం ఉందా లేదా వాళ్ళకి అని అడుగుతున్నారండి. సో మీరు ఆలోచించుకోండి ఒక్కసారి, మీకు నిజంగా కావాలంటే జస్ట్ ఒక చిన్న మీ వాయిస్ వినిపించండి అంతే. మీరేం వెళ్ళి అక్కడికి వెళ్ళిపోయి ఏపీపీఎస్సీ ఆఫీస్కి వెళ్ళిపోయి గొడవ పడండి అని కాదండి. వీలైతే ఒక కాల్ చేయడం, వాళ్ళకి ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, అది కాల్ చేయడం ఏంటా అని వాళ్ళు చెప్తారండి. టూ త్రీ డేస్లో చెప్తారు ఏంటి అని. జస్ట్ ఒక మీరు పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి తెలుస్తుంది ఏంటి నిజంగా వీళ్ళకి కావాలా వద్దా, ఏంటి సీరియస్గా వీళ్ళు అడుగుతున్నారా లేదా, లేదంటే ఎవరో కొంతమంది ఏదైనా వాళ్ళ బెనిఫిట్స్ కోసం చేస్తున్నారా, అలా డౌట్ వస్తుందండి. అందరూ నిజమే కదా, ఇప్పుడు తక్కువ మంది అడిగితే ఓ వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదేమో, వీళ్ళెవరో జస్ట్ ఊరినే నాయకులు వచ్చి ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారేమో అని అనుకుంటారు. అలా కాదు కదా, అందరికీ కావాలి, చాలా మందికి కావాలి, తక్కువ మందికి వద్దు. బట్ టైం వస్తుంది కదా, వద్దనుకున్న వాళ్ళకు కూడా మీరు కొంచెం పార్టిసిపేట్ చేస్తే అవును టైం వస్తుంది, వాళ్ళకి రీజన్కి టైం వస్తుంది, ఇంకా సిలబస్ కంప్లీట్ కాని వాళ్ళకి కూడా కొంచెం ఎక్కువ టైం దొరుకుతుంది, చదువుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, అంటే మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు అశోక్ నగర్లో చదువుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వీళ్ళకి, లేకుంటే మీరు వేరే వాళ్ళు చూస్తుంటే మీ రిలేటివ్స్లో ఉంటారు, లేదంటే ఫ్యూచర్లో మీరు ఇంకా ఇలాంటి ఎగ్జామ్స్ రాస్తారు, అప్పుడు మీకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎవరు సపోర్ట్ చేయకోకుంటే చాలా ఇదిగా ఉంటుంది. సో సపోర్ట్ చేయండి కొద్దిగా, మీ ఫ్రెండ్స్ని అడగండి, చెప్పండి. ఒకవేళ మీరు టీఎస్ వాళ్ళు అయితే తెలంగాణ వాళ్ళకి మొన్న ఏపీ వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తారు మీ గ్రూప్ వన్ ఎగ్జామ్స్ అప్పుడు, అంటే స్టడీ హాల్స్ క్లోజ్ చేయడం కానీ, ఇంకా ధర్నాలకి దానికి దీనికి కూడా పోవడం కానీ. సో అందరూ ఆస్పిరెంట్స్ తెలంగాణ ఏపీ అని ఏమి ఉండదండి. ఏదైనా ఫ్రెండ్స్కి అవసరం వచ్చినప్పుడు హెల్ప్ చేయండి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇది టెలిగ్రామ్లో ఏపీపీఎస్సీ గ్రూప్స్ ఆస్పిరెంట్స్ అని ఒక ఛానల్ ఉంటుందండి. ఇందులో వాళ్ళు అదే చేశారు. వాళ్ళు ఒక hashtag postpone group two mains sixty days అని ఒక హ్యాష్ ట్యాగ్ క్రియేట్ చేశారండి. దాంట్లో ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ మెంబర్స్ కా పోస్ట్పోన్ కావాలి అని పోల్ చేశారనమాట. కానీ కనీసం వాళ్ళు మొత్తం ఆ ట్వీట్ వేస్తే two thousand five hundred tweets and likes కూడా లేవు అనమాట. అట్లీస్ట్ అంతమంది కూడా లేదు. కానీ కావాలని పోల్ పెడితే మాత్రం పోల్ అయితే ఏముంది, జస్ట్ ఊరికే ఎస్ఆర్ నో నొక్కి వెళ్ళిపోవడం కాబట్టి వెళ్ళిపోతారు. కొంచెం మీరు ఎఫర్ట్ తీసుకోండి. వెళ్ళి ట్విట్టర్ అకౌంట్ ఉందా, ట్విట్టర్ అకౌంట్ లేకుంటే క్రియేట్ చేసుకోండి, దాని పెద్ద విషయం కాదు కదా. మనకి ఇన్స్టా అకౌంట్ ఉంటుంది, ఫేస్బుక్, ఇంకా ఏవో స్నాప్చాట్, అవి ఇవి అన్ని అకౌంట్స్ ఉంటాయి. ఇది మన కోసం మనం ఒక చిన్న అకౌంట్ క్రియేట్ చేసుకోలేము. ట్విట్టర్ అకౌంట్ లేదు అని సిల్లీ సిల్లీ చెప్పకండి. వాళ్ళు అదే చెప్తున్నానండి ఆ గ్రూప్లో, ఇట్లా చిన్న చిన్న చిన్నపిల్లలాగా సిల్లీ సిల్లీ రీజన్స్ చెప్పకండి. ఎలా క్రియేట్ చేయాలో తెలియదు అనుకుంటే వెళ్ళి యూట్యూబ్లో వీడియోస్ చూడండి. మనం చేసే టైం వేస్ట్ చాలా ఉంటుందండి యూట్యూబ్లో, ఇన్స్టా రీల్స్లో, యూట్యూబ్ షార్ట్స్లో, లేదంటే స్నాప్చాట్ ఫిల్టర్స్, స్నాప్చాట్లు పెట్టుకుంటా ఇంత అది టైం వేస్ట్ అని కాదు, అది మీ ఇష్టం, మీరు ఏమని చేసుకోండి. బట్ ఇలా అవసరం వచ్చినప్పుడు జస్ట్ మనకు ఒక జస్ట్ హెల్ప్ చేయండి వచ్చేంత. ఇప్పుడు గ్రూప్ ఆస్పిరెంట్స్ ఉంటారు, ఇప్పుడు మీరు ఎవరైనా చూస్తా ఉంటే ఈ వీడియో మీకు ట్విట్టర్ ఉంటే ఒకసారి నేను ఈ లింక్ డిస్క్రిప్షన్లో పేస్ట్ చేస్తానండి. ఆర్ మీరు గ్రూప్ ట్విట్టర్ డౌన్లోడ్ చేసుకుని ఏపీ గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అని ఇది ఛానల్, వాళ్ళ ఛానల్ నేమ్ అండి. ఓకేనా? అది ఒకసారి రీట్వీట్ చేయండి. అక్కడ వాళ్ళు మన సీఎం గారిని, తర్వాత లోకేష్ గారిని, అందరినీ, పవన్ కళ్యాణ్ గారిని అందరినీ ట్యాగ్ చేస్తారనమాట. సో మీరు ట్వీట్ చేస్తే వాళ్ళకి అట్లీస్ట్ రీచ్ అవుతుంది అనమాట కొద్దిగా. అరే వీళ్ళు అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు కనీసం మనం పెట్టిన ట్వీట్కి నైంటీ టూ థౌసండ్ మెంబర్స్ ఉన్నారండి మొత్తం మెయిన్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళు. నైంటీ టూ థౌసండ్ మెంబర్స్లో కనీసం పదివేల మంది కూడా రియాక్ట్ అవ్వకుంటే వాళ్ళు ఏమనుకుంటారు, అచ్చా మిగతా ఎయిటీ థౌసండ్ మెంబర్స్ వద్దేమో, ఎందుకు అనవసరంగా వీళ్ళు అడుగుతున్నారు, ఎవరో కొంతమంది అడుగుతున్నారులే, సో వీళ్ళు కంప్లీట్ చేయలేదేమో అని వాళ్ళ మీద బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది. కానీ నిజంగా అవ్వాలని కోరుకోరండి ఎవరు, అంటే అవ్వాలని కోరుకోవట్లేదేమో అనుకుంటారు వాళ్ళు. ఓకేనా? సో మీ ట్రై మీరు చేయండి. కనీసం ఒక ట్విట్టర్ యాప్ వేసుకొని, ఎక్స్ అంటే ట్విట్టర్ అంటే ఇప్పుడు ఎక్స్ అంటారండి దాన్ని, ఆ యాప్ వేసుకొని డౌన్లోడ్ చేసుకొని జస్ట్ రీట్వీట్ చేయండి. రీట్వీట్ చేసి లైక్ చేయండి. అక్కడ మీరు ఏం చేయాల్సిన అవసరం జస్ట్ టూ క్లిక్స్ అని ఒకసారి రీట్వీట్ అని చిన్న ఆప్షన్ ఉంటుంది, అది నొక్కేసి లైక్ నొక్కండి. వీళ్ళు ఏమైనా అప్డేట్స్ పెడతారంటే దాన్ని జస్ట్ రీట్వీట్ చేసి లైక్ చేయండి. ప్రస్తుతానికి వాళ్ళైతే అదే చెప్తున్నారు. అట్లీస్ట్ ఇప్పుడు మీటింగ్స్ ఏం జరగట్లేదు, ఇంకా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, ఇంకా మీటింగ్స్ ఏం జరగట్లేదు. దీని తర్వాత మేము ఏం చేయాలో చెప్తాము. అంతవరకు ట్విట్టర్లో మీ వాయిస్ వినిపించండి. మీరేం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు కదండి. ట్విట్టర్లో మహా అయితే డౌన్లోడ్ అయ్యాక ఒక ఐదు నిమిషాలు, అకౌంట్ క్రియేట్ చేసుకుని ఒక రెండు నిమిషాలు, ఆ ట్వీట్ చేసి ఒక నిమిషం, మహా అయితే టెన్ మినిట్స్ కూడా పట్టదండి. దాని తర్వాత మీ పని మీరు చేసుకొని మీరు చదువుకోండి, మీరు బాగా ప్రిపేర్ అవ్వండి, రివైజ్ చేయండి. ఓకేనా అండి? సో ఇది మీరు చేయాల్సిన చిన్న పని అండి, అంతే. ఓకేనా? జస్ట్ ట్విట్టర్ యాప్ వేసుకోండి, అందులో వెళ్ళి లాగిన్ అవ్వండి. అండ్ ట్విట్టర్లో ఆ group two A P group two aspirants అని ఉంటుందండి, ఇదిగోండి ఏపీ గ్రూప్ టూ ఆస్పిరెంట్స్, ఈ ఛానల్కి వెళ్ళి రీట్వీట్ చేయండి. సో ఈ మాత్రం కూడా మన కోసం మనం చేసుకోలేకుంటే ఇంత ఇంకా అర్థం లేదండి. ఓకేనా? ఒక్కసారి మన యూనిటీ చూపించండి, అంటే we want post అని చూడండి. మ్యాక్సిమం అందరికీ అవ్వాలంటుంది, ఉంటారు కొంతమంది ఎస్ సీరియస్గానే, అంటే మాకు అవ్వకూడదు అనే వాళ్ళు కూడా ఉంటారు. సో మీరు కూడా ఒకసారి ఆలోచించండి, చాలామందికి టైం దొరకట్లేదు. ఇంకోటి మనకి ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చిన నోటిఫికేషన్ కదండి, అప్పుడెప్పుడో టూ థౌసండ్ ఎయిటీన్లో నైన్టీన్లో వచ్చింది నోటిఫికేషన్ మనకి, తర్వాత టూ థౌసండ్ ట్వంటీ త్రీలో వచ్చింది. సో ఎక్కువ తర్వాత సారీ ఎక్కువ రోజుల తర్వాత వచ్చింది, సిలబస్ కూడా కొంచెం ఎక్కువ ఉంది. మేబీ డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల చాలామంది చదువుకోవడం టైం దొరికింది, ఎలక్షన్ జరిగినాయి, కౌంటింగ్ జరిగింది, అలా ఇలా అన్నీ జరిగినాయి. సో ఒకసారి ఆలోచించండి మీరు కూడా. సో హోప్ అందరికీ అర్థమైంది ఈ వీడియో ఏం చేశాను ఏంటి అని. సో మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ ఎవరుంటే వాళ్ళకి కూడా చూపించండి, ఈ వీడియో షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ని ఇందులో పార్టిసిపేట్ చేయమని అడగండి. ఓకేనా? Thank you అండి.